పబ్లిక్ అందరికీ శనార్థి, నేను మీ జానకి. ఇయాల్టి బరాబర్ వార్తలకు స్వాగతం. ముందుగా హెడ్లైన్ చూసుకుని వార్తల్లోకి పోదాం. బొడ్డర్ ఖాన్ అంటున్న జగదీష్ రెడ్డి, ఈ మాటకేమంటాడో మన రేవంత్ రెడ్డి. మొన్న రేషన్ కార్డులు పంచే కదా తుంగతుర్తిలా, అవు పంచిండైతే ఏందంటారా, ఇప్పుడు గదాని గురించే లొల్లి. ముచ్చటేందంటే మొన్న మీటింగ్ పెట్టి జగదీష్ రెడ్డి సార్ను రెండు మాటలు అనే కదా, ఇప్పుడు దాని గురించే మళ్ళా లైన్లకు వచ్చిండు జగదీష్ రెడ్డి. సార్ ముచ్చటేందో పురాగా ఇనుర్రి.
మొన్న తుంగతుర్తిలో రేవంత్ రెడ్డి వచ్చి మీటింగ్ పెట్టిపాయే కదా. ఇక మీటింగ్ పెట్టి రేషన్ కార్డు కొత్తగా అందరికి పంచే కదా. అవు మీటింగ్లా జగదీష్ రెడ్డి సార్ని ఏమన్నాడుల్లా, ఈయన 3 అడుగులు ఉన్నాడు కానీ 6 అడుగుల మాట మాట్లాడతారని చెప్పేసి మాట్లాడిండు కదా.
ఆయన ఉన్నది 3 అడుగులు, ఆయన 6 అడుగులు ఎత్తే కూర్చున్నాడట ముఖ్యమంత్రిని అడ్డుకుంటా అని.
అవో గదిని కౌంటర్ గీయాల జగదీష్ రెడ్డి సారు బీఆర్ఎస్ భవన్లో మీటింగ్ పెట్టి పొట్టు పొట్టు అరుచుకున్నాడు. ఈసారి కూడా మా దగ్గర వెనకట భాగవతాలు ఆడేటోళ్ళు సిందోళ్ళు, వాళ్ళు ఏం చేస్తారంటే రాజు ఆట ఆడతాడు, రాణి ఆట ఆడతారు, ఇక అప్పుడప్పుడు మధ్యలో బుడ్డర్ఖాన్ వస్తారు. కానీ ఈయన ఎప్పుడొచ్చినా కూడా రాజీనే అవుతాడు, రాణినే అవుతాడు, బుడ్డర్ఖాన్ ఈయనే అవుతుండు అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారట. అవు మీది కమిషన్ల దందా, మాదేమో నీళ్ళ దందా, ప్రజల దందా, మీకు మాకు చాలా తేడా ఉంటుంది. అప్పట్లో మేము చేసినాం, ఇప్పుడు మీరేం చేస్తలేరా అని చెప్పేసి అట్లనే ఇక మందుల సామేలను అట్నే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ని ఇద్దరిని అయితే గట్టిగానే అరుచుకున్నారు.
మాది నీళ్ళ దందా, రైతు దందా, నీది కమిషన్ల దందా, ప్లాట్ల దందా. నీకు గవి మాత్రమే వస్తాయి. నిజమే. మా వాళ్ళు ఫోన్లు చేసి సార్ ఇది వచ్చి గమ్మత్తుగా మాట్లాడిపోయిండు. అప్పుడు ఎందుకంటే మన ఊర్లల్లో వీధి భాగవతాలు చెప్పేటప్పుడు రామాయణాలు, మహాభారతాలు మా ప్రాంతంలో ప్రజలకు చూపించడం బాగా అలవాటు. అంటే మన సాంస్కృతిక వారసత్వాన్ని చెప్పడానికి, ప్రజల్లో లైవ్గా ఉంచడానికి ఆ కాలంలో అవి ఎన్నుకునేది. అవి మాకు మా తుంగతుర్తి ప్రాంతంలో మరి ఎక్కువ, ప్రతి ఊర్లో ప్రతి సంవత్సరం ఎండాకాలం ఉంటుంది. దాంట్లో అప్పుడప్పుడు మధ్యన ఏదైనా పాత్ర కొంచెం బోరు కొడుతుంది, నిద్రపోతున్నారు ఎదురుగున్న వాళ్ళు అనుకున్నప్పుడు మధ్యన ఒకడు వస్తాడు. కొన్ని ప్రాంతాల్లో బుడ్రకాన్ అంటారు, కొన్ని ప్రాంతాల్లో బఫూన్ అంటారు.
జోకర్ అంటారు. అందులో రాజు పాత్ర రాజుది ఉంటుంది, మంత్రి పాత్ర మంత్రిది ఉంటుంది, సైనికుడి పాత్ర సైనికుడు ఉంటుంది, మజిలీ పాత్ర వస్తుంది. కానీ ఈయన అన్ని పాత్రలు ఈయనే వేసిపోతున్నాడు కదా సార్ ఇక్కడికి వచ్చి.
అరే 12 నియోజకవర్గాలు ఉమ్మడి నల్లగొండ జిల్లాలు ఉంటే ఒక్కడే గెలిచే ఆ ఒక్కలం కూడా గిట్నే అంటారా అని చెప్పేసి పక్క పొంటి గారి కిషోర్ సార్ కూడా గట్టిగానే అరుచుకున్నాడు. ఎవరిని? రేవంత్ రెడ్డి సార్ను, అట్లనే మందుల సామేల్ సార్ను.
అరే మేమనుడు కాదు నాయన, నీ పక్కపొంటి నిలబడ్డాడు కదా స్థానిక శాసనసభ్యుడు. మొన్న వీడియో వైరల్ అయ్యి చూసినావు కదా నువ్వే. వైన్స్ దుకాణం వాళ్ళని కూర్చోబెట్టుకొని పైసలు అడుగుతుంటే కళ్ళ ముందర కనపడ్డది కదా, మొత్తం వైరల్ అయింది కదా. వాని పక్కపొంటి నిలబెట్టుకొని ఈయన వీడియో వైరల్ అయింది, ఈయన వీడియో వైరల్ అయింది, ఈడు దొంగే కదా. కాబట్టి వీళ్ళిద్దరు జగదీష్ రెడ్డి గారి గురించి మాట్లాడతారు. అది ఏమన్నా ముద్దుకుందా ముచ్చట? దయాల వేదాలు వలించినట్టు ఉంది ముచ్చట. ఓటుకు నోటు దొంగ, వైన్ షాపులో దొంగ, ఇద్దరు పక్క పొంటి నిలబడి మాట్లాడతారు.
ఈ రేషన్ కార్డులు ఇచ్చేటోళ్ళు ఇచ్చిపోక ఓ లుల్లికా తయారు చేసిరు కదా అని చెప్పేసి బయట ఉన్నోళ్ళు మాట్లాడుకుంటున్నటువంటి మాట. ఇక చూడాలి ఈ లొల్లి ఎంత దూరం పోతారో కానీ ఈ రేషన్ కార్డులు ఎక్కువ వీళ్ళ తిట్టుకునుడే వైరల్ అయిపోతుంది పోన్రి.
హాయ్ మధు, ఎట్లున్నారు?
హాయ్ హాయ్, సూపర్ ఉన్నా. కొంచెం మన గ్యాప్ వచ్చింది కదా అందుకని బాగున్నా.
మధు ఇప్పుడు అవును అవును, ఓకే. అట్లా కాదు కానీ ఇప్పుడు హాట్ హాట్గా ఒక టాపిక్ నడుస్తుంది, కవితక్క వర్సెస్ మల్లన్న, తీన్మార్ మల్లన్న.
అవునవును.
అసలు ఏంది వాళ్ళ వారు, ఏంది వాళ్ళ పంచాయతీ, ఎందుకు దాడి చేసిర్రు, అసలు ఏం జరిగింది, ఎవరి వాదన కరెక్ట్, అసలు ఏంది అసలు, అది నాకేం అర్థం కాలే కొంచెం.
అయితే తెలంగాణ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లలో బీసీలకు 42% ఈ రిజర్వేషన్ లెక్కన రాబోయే పంచాయతీ ఎన్నికలు జరుగుతాయని ప్రకటించింది. దీంతో ఇట్లా ప్రకటించడానికి కారణం మా జాగృతి యొక్క తెచ్చిన మా ఒత్తిడి వల్లే, మా జాగృతి వల్లనే ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం తెచ్చిందని చెప్పేసి కవిత వాదన. అయితే దీన్ని తీన్మార్ మల్లన్న ఏమంటుండంటే, నువ్వేమన్నా గౌలామేవా, లేకపోతే నువ్వేమన్నా గొల్లామేవా, నీకు బీసీ ఉద్యమానికి ఏం సంబంధం, ఎందుకు నువ్వు సెలబ్రేట్ చేసుకుంటున్నావు అని చెప్పేసి దీంతో ఇట్లా మాట్లాడుతూ, నీకేమన్నా కంచం పొత్తుందా లేకపోతే మంచం పొత్తుందా,
ఓకే ఓకే.
కంచం పొత్తుందా మంచం పొత్తుందా అంటే ఇక జాగృతి తర్వాత కవితకు అభిమానులు మా జాగృతి మా అధ్యక్షురాలను ఇంత మాట అంటావా అని చెప్పేసి ఆఫీస్ మీదకి ఇక ఏమంటారు వాళ్ళు, నిరసన తెలపనీకి పోయినాం, అడగనీకి పోయినాం అంటారు. ఇక ఆడేమైందో, ఆడ ఎట్లెట్లా అయిందో, ఎట్లా సురువు అయిందో, ఏమైందో మొత్తం మీద అయితే గొడవ స్టార్ట్ అయింది. అద్దాలన్నీ వలిగిపోయినాయి. తీన్మార్ మల్లన్న లోపల కూర్చుంటే గన్మెన్లుండి పైనకి ఒక 5 బుల్లెట్లు పైకి ఫైరింగ్ చేసిరంట. ఫైరింగ్ చేయడంతో ఎక్కడ గొడవ అక్కడ అయిపోయింది. అద్దాలు వలిగినాయి కదా, అదంతా గుచ్చుకొని మొత్తం ఆఫీస్ అంతా రక్తం ఏర్లై పారింది.
అవును.
తీన్మార్ మల్లన్న ఏమంటుండంటే, మా గన్మెన్ దగ్గర గన్ను గుంజుకొని నన్ను చంపే ప్రయత్నం చేసిర్రు, నన్ను చంపబోయే ప్రయత్నం చేసిర్రు అని చెప్పేసి తీన్మార్ మల్లన్న అంటారు.
హ్మ్. ఓకే. హ్మ్.
లేదు పుసుకున్న ఆ ఫైరింగ్ ఎవరికన్నా అయ్యి ఎవరికన్నా ప్రాణం నష్టపోతే ఏంటి పరిస్థితి అని చెప్పేసి కవితక్క తిట్టుడు నువ్వే, ఎందుకు తిట్టినావు అని అడుగుతానికి వస్తే గన్నులు పెట్టి ఫైరింగ్ తెప్పించి మావుల మీనికి దాడి చేస్తున్నావు అని చెప్పేసి కవితక్క మాట.
హ్మ్. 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 అవును. హ్మ్. నువ్వు గన్నులు పేల్చినావు. హ్మ్. ఓకే.
వీళ్ళిద్దరు పోయి చైర్మన్ మండలి ఉన్నారు కదా గుత్తా సుఖేందర్ గారు, వాళ్ళిద్దరికి వీళ్ళు కంప్లైంట్ చేసుకున్నారు, వాళ్ళు కంప్లైంట్ చేసుకున్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇది ఒక వాదన ఇట్లా నడుస్తున్నది.
హ్మ్. హ్మ్.
నీకేం సంబంధం అంటే నీకేం సంబంధం, నీకేం సంబంధం అంటే ఈయననేమో మున్నూరు కాపు తీన్మార్ మల్లన్న, కవితక్కనేమో వెలమ దొరలు.
హ్మ్. హ్మ్. వెలమ. అవును. హ్మ్.
సో వీళ్ళిద్దరు ఇప్పుడు నిజంగా బీసీ ఉద్యమానికి బీసీలు చాలామంది ఉన్నారు, కానీ వాళ్ళు ఏం మాట్లాడట్లే.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ మున్నూరు కాపు మాట్లాడుతున్నారు, ఇక్కడ వెలమలు మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ రెడ్డి తెలంగాణ కాంగ్రెస్ రెడ్డి ప్రభుత్వం ఏమో బీసీల గురించి ప్రకటించింది, సరే దాన్ని స్వాగతిద్దాం మంచిదే కాబట్టి.
హ్మ్. అవును.
కానీ బీసీ ఉద్యమం ఆర్ కృష్ణయ్య లాంటి వాళ్ళు కావచ్చు, తర్వాత మేకల నరేంద్ర కావచ్చు, జాజుల శ్రీనివాస్ కావచ్చు, ఇట్లా బీసీ ఉద్యమాలలో చాలామంది ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళకేమి ఇబ్బంది లేదు.
ఓకే.
అంటే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే అక్కడ కాల్పులు జరిపింది అక్కడ తీన్మార్ మల్లన్న వర్గం బీసీలే, అక్కడ తీన్మార్ మల్లన్న ఆఫీస్ మినిగిపోయింది బీసీలే.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇక్కడ వెలమ దొరసాని మంచిగానే ఉన్నాడు, తీన్మార్ మల్లన్న మంచిగానే ఉన్నాడు.
ఓకే. మల్లన్న మంచిగానే ఉన్నాడు.
వీళ్ళిద్దరు బీసీలే కొట్టుకున్నారు, ఇద్దరు బీసీలే కొట్టుకుని ఆడ రక్తం ఏర్లై పారింది.
హ్మ్. అరెరే! హ్మ్.
ఇప్పుడు వాళ్ళు బాగానే ఉన్నారు మీదోళ్ళు చెప్పేటోళ్ళు, ఉరుకు రానంగానే ఉరికేది బీసే, అట్నుంచి ఉరికి రారానంగానే అక్కడి నుంచి వచ్చేది బీసీ.
అవును. చెప్పటోళ్ళు. అవును. బీసీఏ. హ్మ్.
బీసీలు బీసీలే కొట్టుకొని అది చేసుకుంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే బీసీలారా మనం ఎటువైపు, బీసీలు ఎటువైపు ఈ ఇష్యూలో.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
కవితక్క వర్గం అంటే బీఆర్ఎస్ వర్గం, బీఆర్ఎస్కు బీసీలకు సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
బీఆర్ఎస్ పార్టీలో బీసీలు ఉంటుంటుండొచ్చు, కానీ ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే బీసీలు ఎవరు ముఖ్యమంత్రి కారు.
హ్మ్. హ్మ్.
అక్కడ తీన్మార్ మల్లన్న ఏం చెప్తున్నా అంటే బీసీలు పార్టీ పెట్టొద్దా, బీసీలు పార్టీ పెడితే ఇంత దాడి చేస్తారా అంటే తీన్మార్ మల్లన్న బీసీల పక్షాన పార్టీ పెట్టబోతున్నట్టు సమాచారం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలంగాణ ఉద్యమాన్ని ఉపయోగించుకొని కేసీఆర్ ఎట్లయితే అధికారంలోకి వచ్చిండో ఇక్కడ బీసీలను ఉద్యమాన్ని ఉపయోగించుకొని తీన్మార్ మల్లన్న పార్టీ పెట్టబోతున్నా అనేది ఒక వాదన, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్నటువంటి మాట.
హ్మ్. ఓకే. హ్మ్. ఇప్పుడు తీన్మార్ మల్లన్న కవితక్క మీద చేసిన వ్యాఖ్యలు ఆమెకి రాజకీయ పరంగా ప్లస్ అవుతుందంటావా? మైనస్ అవుతుందంటావా?
ఇప్పుడు ఆమె ఇప్పుడు ఏమున్నాయి, ఇప్పుడు ఏం ఎలక్షన్ లేవు కదా, ఆమెకి ఇప్పుడు ఏం రాజకీయం ఉంటుంది చెప్పు అంటే దీన్ని ఎట్లా కొంతమంది ఇప్పుడు పొన్నం ప్రభాకర్ లాంటి వాళ్ళు, తర్వాత చాలా మంది వ్యతిరేకించారు.
అంటే ఇప్పుడు హ్మ్. హ్మ్.
ఏమైనా వ్యతిరేకించారు అంటే ఒక ఆడబిడ్డను పట్టుకొని మంచం పొత్తుందా అంటే అట్లా మాట్లాడొచ్చునా, అంటే ఈయన ఏం చూపిస్తాడంటే తెలంగాణ భాష సంస్కృతి భాష విధానంలో సెటైర్ వేసుకుంటారు, శాస్త్రాలు వేసి మాట్లాడతారు.
అవును. హ్మ్.
మంచం పొత్త అంటే వియ్యం, మీ విలమదొరలకు మా బీసీలకు ఏమన్నా పిల్లనిచ్చి పిల్లగానిచ్చి పెళ్లి చేసుకుంటారా అని చెప్పేసి తీన్మార్ మల్లన్న వాదన. లేదు మంచం పొత్త అని ఆడపిల్లని ఎట్లా అంటావు, అట్లా అనొచ్చు ఒక ఆడపిల్లని పట్టుకొని అనొద్దు కదా అని చెప్పేసి కవితక్క వాదన. సో ఏదేమైనా కూడా ఇప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, ఆయన తిట్టి ఆయన మొదటి నుంచి కూడా ఆయన ఇట్నే మాట్లాడుతుంటాడు, ఆయన తెలంగాణ మాండలికం అని చెప్పేసి ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుంటారు, అదొక వాదన. లేదు బీసీలను ఉపయోగించి బీసీలను దాడికి పంపి బీసీల ఇప్పుడు బీసీలకు ఫర్ సపోజ్ తెలంగాణ గవర్నమెంట్ బీసీలకు 42% అని ప్రకటించింది, దాన్ని సెలబ్రేట్ ఎవరైనా చేసుకోవచ్చు, ఒక బీసీలే సెలబ్రేట్ చేసుకోవాలనే ఉంది.
అవును, ఏం లేదు. అవును
ఇప్పుడు ABCD వర్గీకరణ అయింది మొన్న, మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ABCD వర్గీకరణ సాధించినాం.
అవును.
దానికి తీన్మార్ మల్లన్న మరి బీసీ కాదు, ఎస్సీ కాదు కదా, మరి దీన్ని స్వాగతిస్తున్నాం అని చెప్పేసి ఆయన కూడా పండుగలు జరిపింది కదా, పండుగలు జరిపింది కదా.
అవును అవును
సో బీసీ రిజర్వేషన్ అనేది బీజేపీ వాళ్ళు కూడా పండుగలు చేసుకోవచ్చు, కాంగ్రెస్ వాళ్ళు పండుగలు చేసుకోవచ్చు, ఇంకే పార్టీ వాళ్ళు అయినా అది మంచి అభిప్రాయం ఉన్నప్పుడు ఎవరైనా పండుగలు చేసుకోవచ్చు.
అవును.
ABCD వర్గీకరణ ఎట్లయితే అందరు స్వాగతించి అందరు పండుగలు చేసుకున్నారో బీసీ రిజర్వేషన్ కూడా అట్నే. అందులో భాగంగానే కవిత కూడా అక్కడ సెలబ్రేట్ చేసుకుంది. సెలబ్రేట్ చేసుకుంటే తప్పేంది?
తప్పేం లేదు. అవును,
మరి తీన్మార్ మల్లన్న ఎందుకు అనాలే,
అదే ఎందుకన్నాడు అనేది.
ఎందుకు అనాలే అంటే ఈయన బీసీలను కవితను ఇప్పుడు ఒకటి ఉంటుంది, ఎట్లుంటుంది అంటే ఎత్తుగడ పెద్దోళ్ళని కొడితే మనం హైలైట్ అవుతాం, విన్నావా?
ఎస్,
మనం ఒక పెద్ద తలకాయను మనం బట్టి అది చేసినాం అనుకో, ఆటోమేటిక్గా పెద్దోళ్ళని ఎవరు కొట్టినా అని చెప్పేసి మనం ఫోకస్ అవుతాం.
మనం అవును.
సో ఇది ఫస్ట్ నుంచి తీన్మార్ మల్లన్న వేసుకుంటూ వస్తున్నటువంటి ఎత్తుగడ. ఫస్ట్ ఫస్ట్
అవును
కేసీఆర్ని తిడితేనే కదా ఈయన ఫేమస్ అయింది.
అవును.
ఇప్పుడు మళ్ళీ బీసీలను అంతా తన వైపు తిప్పుకోవాలంటే ఈడొక చిన్న స్ట్రాటజిక్ ప్లే చేసిండు, కానీ అది అటర్ ఫ్లాప్ అయింది అనేది మాట్లాడుకుంటున్నటువంటి మాట. ఇక మరి గుత్తా సుఖేందర్ ఎమ్మెల్సీ మండల్ చైర్మన్ గారికి అయితే ఫిర్యాదు చేసిరు పరస్పరం, ఇటు వాళ్ళ మీద కంప్లైంట్ చేసుకున్నారు, ఇటు వీళ్ళ మీద కంప్లైంట్ చేసుకున్నారు.
అవును.
వీళ్ళిద్దరు బాగానే ఉన్నారు, కానీ ఆడ కొట్టుక తెచ్చిన వాళ్ళు మాత్రం, కొట్టుకున్న వాళ్ళు మాత్రం దవాఖానలల్లా ఉన్నారు.
కవిత గారిని అన్నారు కదా తీన్మార్ మల్లన్న వ్యాఖ్యల పైన కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఎవ్వరు ఏం స్పందించలేదా?
ఎవరేం స్పందించలేదు, ఇప్పుడు బీఆర్ఎస్ సోషల్ మీడియా కూడా ఒకవేళ ఇదే కేటీఆర్ మీనన్నా, హరీష్ రావు మీనన్నా, కేసీఆర్ మీనన్నా ఓ యుద్ధం జరిగేది.
ఎందుకు? అవును
ఇప్పుడు ఊవంటూరు కొత్తడు పాడి కౌశిక్ రెడ్డి, ఊవంటూరు కొత్తడు సూర్యాపేట ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి, ఊవంటూరుకు వస్తాడు కేటీఆర్, ఊవంటూరుకు వస్తారు హరీష్ రావు, ఇట్లా చాలా మంది ఉన్నారు.
అవును. అవును, చాలా మంది కాదు, వాళ్ళు సొంతోళ్ళు కదా, వాళ్ళు ఎందుకు రియాక్ట్ కాలేదని కదా
వీళ్ళంతా ఎటు పోయారు ఇప్పుడు? సొంతోళ్ళు కూడా కనీసం కేసీఆర్ ఇప్పుడు కేసీఆర్ బిడ్డకు గురించి మాట్లాడి సపోర్ట్ చేయలేనటువంటి స్థితిలో ఉన్నారు.
ఉన్నది.
ఓన్లీ కవిత ఒక్కతే మళ్ళీ వచ్చి రోడ్డు మీదకి వచ్చి మాట్లాడుతుంది. ఇది ఇప్పటి వరకు కనీసం ట్విట్టర్లో నన్ను స్పందించుడు, ఓ ప్రెస్ మీట్ పెట్టుడు, ఓ వాయిస్ రిలీజ్ చేసుడు, ఇదే చేయలే.
అవును.
అంటే మళ్ళీ ఇది ఇక్కడ కూడా తావుతీస్తుంది. వీళ్ళ వ్యక్తిగతంగా వీళ్ళ కుటుంబంలో ఏమైనా ఘర్షణ ఉందా అని చెప్పేసి కూడా ఇప్పుడు ప్రతిపక్షాలకు కూడా ఇదొక సందు.
అవును అవును.
చూడాలి మరి ఇప్పుడు ఈ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు ఏమన్నా చర్యలు తీసుకుంటారా, ఈ పోలీసు వాళ్ళు ఏమన్నా చర్యలు తీసుకుంటారా అనేది చూడాలి మనం.
Okay Madhu, thank you.